నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మన్మోహన్ సింగ్ కృషి ఫలితమే శ్రీ సిటీ ఏర్పాటు, మాజీ ఎంపీ చింతామోహన్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కృషి ఫలితమే శ్రీ సిటీ ఏర్పాటు అని తిరుపతి మాజీ ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చింతామోహన్ ఉద్ఘాటించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం సత్యవేడులో పర్యటించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలో భాగంగా శ్రీ సిటీ ఆవిర్భవించిందని ఆయన స్పష్టం చేశారు. మన్మోహన్ సింగ్ తీసుకువచ్చిన శ్రీ సిటీలో ప్రస్తుతం అరవై వేల మంది సత్యవేడు ప్రాంతవాసులు ఉపాధి పొందుతున్నారని తెలిపారు. భారతదేశానికి ప్రధాని నరేంద్ర మోడీ చేసింది ఏమీ లేదన్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం ఉందని జోస్యం చెప్పారు. దేశంలో, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కాంగ్రెస్ గాలి వీస్తుందన్నారు. ప్రధానంగా సత్యవేడులో కాంగ్రెస్కు చల్లటి గాలి వీస్తుందని, కాంగ్రెస్ ప్రభంజనం సృష్టించడం ఖాయమన్నారు. రాష్ట్రంలో అధికార పార్టీ నాయకులు ఐదేళ్లుగా దోచుకున్న డబ్బుతో ఎలాగైనా గెలవాలని ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. టికెట్ దక్కని వాళ్ళు ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి మారుతూ అధికారం కోసం తహతహలాడుతున్నారని ఎద్దేవా చేశారు. ప్రజలు టీడీపీ, వైసీపీలను నమ్మే స్థితిలో లేరని, కాంగ్రెస్కి పట్టం కట్టాలని నిర్ణయించుకుని ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు శ్రీ రామచంద్రారెడ్డి, శిఖామణి, చల్లాదురై, పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
ఇరవై సంవత్సరాల క్రితం సత్యవేడు, ఈరోజు సత్యవేడు. సత్యవేడు ఈరోజు కళకళలాడుతూ ఉంది. కారణం కాంగ్రెస్ పార్టీ. నేను మొన్న మన్మోహన్ సింగ్ గారిని కలిశాను. ఆయన అడిగాడు, శ్రీ సిటీ ఎలా ఉంది అని. నేను ఆయనకు జవాబు చెప్పాను, మీరు తెచ్చినటువంటి శ్రీ సిటీ ఈరోజు అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చింది అని చెప్పాను. అందులో ముప్పై వేల మంది మహిళలు అక్కడ ఉద్యోగం చేస్తున్నారని కూడా చెప్పాను. వారి శ్రీ సిటీకి కాంగ్రెస్ పార్టీ వల్ల, ఆర్థిక విధానాల వల్ల, డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆలోచన విధానం వల్ల ముప్పై దేశాల ప్రతినిధులు వచ్చి పెట్టుబడులు పెట్టారు. ఈరోజు దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఎగుమతులు ఈరోజు భారతదేశంలో, ముఖ్యంగా భారతదేశం అంతా ఒక ఎత్తు అయితే ఒక్క సత్యవేడు ప్రాంతం నుంచే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఎగుమతులు జరుగుతున్నాయి.
ఈ అభివృద్ధికి కారణం డాక్టర్ మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ. మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాల్లో శ్రీ మన ప్రాంతానికి సత్యవేడుకు చేసింది సున్నా, బండి సున్నా. భారతదేశానికి కూడా భారతీయ జనతా పార్టీ చేసింది సున్నా సున్నా అని తెలియజేస్తున్నారు. మోడీ పతనం ప్రారంభమైంది. కేజ్రీవాల్ అరెస్టుతో మోడీ పతనం ప్రారంభమైంది. భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారంలోకి రాదు, రాదు, రాదు. కాంగ్రెస్ పార్టీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. కాంగ్రెస్ పార్టీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. కాంగ్రెస్ ప్రభంజనం సత్యవేడులో గాలి కొడతా ఉంది, గట్టిగా కొడుతుంది, చల్లటి గాలి. నేను పొద్దున్నే ఏడు గంటలకి నారాయణవనంలో మొదలు పెట్టాను. ఎనిమిది గంటలకి పిచ్చాటూరు వెళ్ళాను, తొమ్మిది గంటలకి నాగలాపురంకి వెళ్ళాను. అనుకున్న విధంగా పదిన్నర కల్లా సత్యవేడుకు వచ్చాను. సత్యవేడులో కూడా చల్లటి గాలి కొడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని సాధిస్తుందని మీకు తెలియజేస్తున్నాను. వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం మన సత్యవేడుకు చేసింది సున్నా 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 సున్నా. మరి అంతేకాదు, సత్యవేడుగా అభ్యర్థి మరి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సంపదను దోచుకున్నారు, పేదవాళ్ళని మర్చిపోయారు. దోచుకొని మళ్ళా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి దూకి అధికార దాహంతో ఈరోజు తపన పడుతున్నారు. ఇది వాస్తవం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా సత్యవేడు నియోజకవర్గంలో గెలుస్తుంది. ఆ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని తెలియజేస్తూ.